అద్దంకి వైసిపి ఇన్చార్జ్ హనిమిరెడ్డి క్యాంపు కార్యాలయాన్ని ముట్టడించారు అంగన్వాడీలు. బాపట్ల జిల్లా అద్దంకి పట్టణంలోని are and B బంగ్లాలో అద్దంకి వైఎస్ఆర్సీపీ అద్దంకి నియోజకవర్గ ఇన్ఛార్జ్ పానెం హనిమిరెడ్డి క్యాంపు కార్యాలయాన్ని బుధవారం అంగన్వాడీలంతా కలిసి ముట్టడించారు. అంగన్వాడీ కార్యకర్తలు తమ డిమాండ్లను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి సమస్యలను పరిష్కరించాలని హనిమిరెడ్డికి వినతి పత్రాన్ని అందజేశారు. అనంతరం ఆయన అంగన్వాడీ కార్యకర్తలతో మాట్లాడుతూ అంగన్వాడీల డిమాండ్లను త్వరలోనే ముఖ్యమంత్రి పరిష్కరిస్తారని, కేంద్ర పెద్దలతో ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారని తెలిపారు. ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి అండగా ఉంటారని తెలియజేశారు. ఒక అన్నగా అంగన్వాడీ కార్యకర్తలు ఎప్పుడైనా తన వద్దకు రావచ్చని, వారికి తగిన ప్రాధాన్యత ఇస్తానని తెలిపారు హనిమిరెడ్డి.
ఏ వదిలే, వెనకలేదు ముందు లేదు, ఏడో చోట తీసుకో.
నేనే సార్ తీసుకోవాలి సార్.
వెనక్కి రండి.
పర్లేదు పర్లేదు. మా మా ఒక్క నిమిషం ఒక్క నిమిషం అమ్మా. మీరు అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వం కూడుకున్నటువంటి విషయము, సార్ పరిధిలో ఉన్నాయి అంటే ఏమంటే ఆయన పరిధిలో ఏమైనా ఉంటే చేస్తారు. ఈ ప్రభుత్వం దృష్టి పెట్టారు. దీనికి చాలా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం దీనికి లింక్ అయిందని కూడా చెప్పారు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి సానుకూలంగా మన విషయాలు విని సానుకూలంగా స్పందించి ఈ మన విషయాలన్నింటినీ సీఎం గారి దృష్టికి తీసుకెళ్తానందుకు హనిమిరెడ్డి గారికి మీ అందరి తరపున మనం అందరం మరొకసారి ధన్యవాదాలు తెలియజేద్దాం. ఇవన్నీ పక్కన పెట్టి సార్ దృష్టికి తీసుకెళ్తే పరిష్కారం చేయడానికి కూడా కృషి చేస్తారు.
Thank you thank you తల్లి. అంగన్వాడీ సోదరి మండలందరికీ ముందుగా నా నమస్కారం. కాకపోతే అంగన్వాడీ సోదరి మండలందరినీ ఈ విధంగా కలవటం కొంచెం బాధగా ఉంది. మీరందరూ సంతోషంగా ఉంటే నేను వచ్చి కలిస్తే నేను కూడా ఆనందపడేవాడిని. కానీ ఈ రోజున ఈ విధంగా కలవటం ఆలోచించాల్సిన విషయం. ఖచ్చితంగా ఇంకొకటి చెప్పాలంటే తల్లి, నేను కూడా మీలాంటి కుటుంబాల నుంచి వచ్చిన బిడ్డనే. మీ బాధలు, కష్టాలు, చిన్న చిన్న జీతాలు ఎట్లా ఉంటాయో నాకు తెలుసు. ఖచ్చితంగా మీ ఆలోచనల్ని, మీ బాధల్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్తాను. కానీ మీరు అందరూ అనుకున్నట్టుగా స్టేట్ గవర్నమెంట్ సీఎం గారు చాలా పాజిటివ్గా ఉన్నారు తల్లి, మీకు తెలుసో తెలియదు. కానీ కొంచెం సెంట్రల్ నుంచి కొన్ని అప్రూవల్స్ రావాలి. దానివల్ల మీరు ఈ విధంగా ఇన్ని రోజుల నుంచి కూడా ఇబ్బంది పడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తెలుసు, ఈ మీరు చేసేది కూడా అన్నీ తెలుసు. కానీ ఏం చేయాలో అర్థం కాక సీఎం గారు సెంట్రల్ గవర్నమెంట్ని అప్రోచ్ అయ్యారు. ఆ అప్రూవల్ రాగానే మీ బాధలు మొత్తం సీఎం గారు తీరుస్తారు. కానీ నేను కూడా మీ బాధల్ని కష్టాలని అన్నీ కూడా నేను సీఎం గారి దృష్టికి మెమోరాండం రూపంలో తీసుకెళ్తాను తల్లి. అప్పటి వరకు మీరు ఎవరు కూడా ఇబ్బంది పడద్దు, అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండండి. నేను కొత్తగా వచ్చాను, నేను కూడా మీతో ఎన్నో కొంత కొంతవరకు బాధలు పంచుకుంటాను. మీరు ఎవరు కూడా ఆలోచించాల్సిన విషయం లేదు, భయపడాల్సిన విషయం లేదు, భయపడాల్సిన అవసరం కూడా లేదు. మేమందరం అండ అండగా ఉంటాం తల్లి మీ అందరికీ, ఎవరు కూడా ఇబ్బంది పడద్దు. అదేవిధంగా సోదరమణులందరూ ఈరోజు ఇక్కడికి వచ్చినందుకు వచ్చినందుకు అందరికీ ఒక రకంగా చెప్పండి, అందరికీ thanks. నేను కలవాలనుకున్నాను మీ అందరిని కూడా. మీరు ఇక్కడికి వచ్చారంటే ఇంకా నాకు ఆడబిడ్డలందరూ ఇక్కడికి వచ్చారంటే నాకు కూడా అందరికీ సంతోషంగా ఉంది. మీ అందరూ కూడా ఈ విధంగా చూడటం కాదు, ఇలాంటి సందర్భాలు కలవకుండా సంతోషంగా ఉన్నప్పుడు కలిసినట్టయితే నాకు ఇంకా హ్యాపీగా ఉండేది. ఎలాగో వచ్చారు కాబట్టి అనుకోకుండా నా వంతు దయ ఉంచి మీరేమనుకోకుండా రిక్వెస్ట్గా చెప్తున్నాను తల్లి, అందరూ భోజనం చేస్తే నేను కొత్తగా వచ్చాను, ఆనందపడతాను తల్లి.
ప్రతి నెల వెయ్యరు. వాటిల్లోనే మేము గ్యాస్ తెచ్చుకోవాలి. ఆ పదకొండున్నర వెయ్యిలోనే మేము రెంట్ కట్టుకోవాలి. ఆ పదకొండున్నర వెయ్యిలోనే మళ్ళీ మేము కూరగాయలు ఖర్చు పెట్టుకోవాలి. ఇవన్నీ శాలరీ వేసినా వేయకపోయినా కానీ మేము మా ఖర్చు పెట్టి మేము సెంటర్ రన్ చేస్తాం. అది మాకు కొంచెం ప్రాబ్లంగా ఉంది. ఎందుకంటే గవర్నమెంట్ ఇచ్చినప్పుడు మేము తీసుకోవాలంటే మా దగ్గర సఫిషియెంట్ ఉండాలి కదండి. మేము పదకొండున్నర వేలు మా కుటుంబాన్ని పోషించుకోవాలి. పదిహేను మంది దాకా అక్కడ వంట చేయాలంటే కూరగాయలు ఎంత అవుతున్నాయి? ఆ కూరగాయల బిల్లులు ఎప్పుడో ఇస్తున్నారు. టీఏలు డిఏలు అసలు లేవు మాకు, రెండు వేల పదిహేడు నుంచి లేవు. ఈ పదకొండున్నర వెయ్యిలోనే కుటుంబాన్ని సెంటర్ని పోషించుకోవడం మాకు భారంగా ఉంది. అది మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. సీఎం గారు మా మీద స్పందించి మాకు జీతం పెంచాలని మేము కోరుతున్నాం.